నమస్తే, welcome to dot news. ఆధ్యాత్మిక నగరం తిరుపతిలో జనసేన పార్టీకి తలనొప్పులు తప్పడం లేదు. తిరుపతి ఎమ్మెల్యే స్థానంలో జనసేన పార్టీ అభ్యర్థిగా ఇన్ని రోజులు పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారని ప్రచారం జరిగిన చివరికి చిత్తూరు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులకు కేటాయించింది. వైసీపీ నుంచి వలస వచ్చిన శ్రీనివాసులకు పవన్ కళ్యాణ్ తిరుపతి ఎమ్మెల్యే సీటు కట్టబెట్టారు. ఈ నేపథ్యంలో తిరుపతి జనసేనలోకి ఓ వర్గం ఆయనకు సహకరించడం లేదు. ఆరణి శ్రీనివాసులకు టికెట్ కేటాయించడంపై తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ అసంతృప్తితో ఉన్నారు. ఈ క్రమంలోనే కిరణ్ రాయల్ మంగళవారం సంచలన వ్యాఖ్యలు చేశారు. జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ఇంకా వైసీపీ ఎమ్మెల్యేగానే వ్యవహరిస్తున్నారని విమర్శించారు. వాటిల్లో కేడర్ను మార్చుతూ గందరగోళం సృష్టిస్తున్నారని ఆరోపించారు. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కోసం పనిచేయడానికి తిరుపతి జనసేన క్యాడర్ సిద్ధంగా ఉందన్న కిరణ్ రాయల్ తిరుపతిలో జనసేన తరపున కుక్కను పెట్టిన భారీ మెజారిటీతో గెలిపిస్తామని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక మరోవైపు అసంతృప్తితో ఉన్న కిరణ్ రాయల్ను బుజ్జగించేందుకు ఆరణి శ్రీనివాసులు మంగళవారం ఆయన ఇంటికి వెళ్లారు. దీనిపైన కూడా కిరణ్ రాయల్ సెటైర్లు వేశారు. తిరుపతి జనసేన ఇన్ఛార్జిగా ఉన్న తనను కలిసేందుకు ఆరణి శ్రీనివాసులకు ఈ రోజు సమయం దొరికిందంటూ ఎద్దేవా చేశారు. ఇక మరోవైపు తాను రెండు కోట్లు డిమాండ్ చేసినట్లు పేపర్లో వార్తలు రాయిస్తున్నారన్న కిరణ్ రాయల్ రెండు కోట్లు కాదు పది కోట్లు లేదంటే పదిహేను కోట్లని చెబితే బాగుంటుందంటూ అన్నారు. తిరుపతిలో వైసీపీని ఎదిరించే దమ్ము జనసేనకు మాత్రమే ఉందన్న కిరణ్ రాయల్ తిరుపతిలో జనసేన తరపున కుక్కను నిలబెట్టిన భారీ మెజారిటీతో గెలిపిస్తామన్నారు. అయితే స్థానికులైన బలిజలకే టికెట్ కేటాయించాలన్న డిమాండ్ గట్టిగా వినిపించిన నేపథ్యంలో ఆరణికి టికెట్ ఖరారు చేయడం వివాదానికి దారితీసింది. అయితే బలిజ సామాజిక వర్గం ప్రభావం ఎక్కువగా ఉన్న తిరుపతిలో ఆ సామాజిక వర్గానికి టికెట్ కేటాయించకపోవడంతో వారు జనసేనకి సహకరిస్తారా అంటే అనుమానమే అని పలువురు రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. మరోవైపు తిరుపతి ఎమ్మెల్యే సీటును శ్రీనివాసులకు కేటాయించడాన్ని తిరుపతి మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ నేత సుగుణమ్మ సైతం వ్యతిరేకిస్తున్నారు. మొన్నటి వరకు వైసీపీలో ఉన్న వ్యక్తికి టికెట్ ఇవ్వడం ఏంటంటూ ప్రశ్నించారు సుగుణమ్మ. తిరుపతి అభ్యర్థి స్థానికులై ఉండాలని, అవసరమైతే జనసేన తరపున తాను పోటీ చేస్తానంటూ సుగుణమ్మ మనసులో మాట బయటపెట్టేశారు. అధినేత నిర్ణయాన్ని తాను గౌరవించి సర్దుకుపోయినా పార్టీ క్యాడర్ మాత్రం అంగీకరించలేదంటూ సుగుణమ్మ సోమవారం కన్నీళ్లు పెట్టుకున్నారు. జనసేన టీడీపీ నేతల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతున్న నేపథ్యంలో అసమ్మతి గళాలకు సర్ది చెప్పడానికి శ్రీనివాసులు బాగా కష్టపడాల్సి ఉంటుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయం పడుతున్నారు.
అటు చంద్రబాబు ఇటు పవన్ కళ్యాణ్ల ఒత్తిడికి తలొగ్గి ఇన్ని రోజులు తమని ఇబ్బందులకు గురి చేసి కేసులు పెట్టి జైళ్లకు పంపిన ఆరణి శ్రీనివాస్ గెలుపునకు క్యాడర్ సహకరించే పరిస్థితులు గ్రౌండ్ లెవెల్లో లేవని, ఆరణిపై ఉన్న వ్యతిరేకతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపును సులభతరం చేస్తుందని పలువురు రాజకీయ పండితులు అంటున్నారు.
Please subscribe dot news.